SSTV ప్రేక్షకులకు నమస్కారాలు. నా పేరు గురుగుబిల్లి చంద్రశేఖర్, ఊపిరి మరియు శ్వాసకోశ వ్యాధి నిపుణుడిని, Voopiri Chest Hospital, Srikakulam. So ఈరోజు నేను మీకు గురక గురించి చెప్పదలుచుకున్నాను. ప్రతి ఒక్క ఇంట్లో సాధారణంగా ఉండే జబ్బే ఈ గురక. సో ఎక్కువ మంది అపోహ ఏంటంటే ఎవరైనా ఒక ఇంట్లో గురక పెడుతున్నారంటే చాలా మంచి నిద్రలో ఉన్నారని అనుకుంటారు. బట్ గురక అనేది ఒక ఆటంకపు నిద్ర. సో గురక జబ్బు ఉంది అంటే మీరు చాలా చాలా జబ్బులకి దరి చేరడానికి దగ్గరలో ఉన్నారని అర్థం. సో గురక జబ్బు ప్రతి 100 మందిలో ఒక 5 మంది వరకు ఈ గురక జబ్బు ఉంటుంది. సో గురక జబ్బు ఎందుకు ఇంత ప్రమాదకరం అంటే, గురక జబ్బులో మన బాడీలో ఉన్న ఆక్సిజన్ తగ్గిపోవడం వలన అది గుండె మీద దాని యొక్క ప్రభావం ఉంటుంది. సో ఈ గురక జబ్బు ఉన్న వాళ్ళకి పక్షవాతాలు ఎక్కువ రావడానికి, గుండె జబ్బు రావడానికి, షుగరు బీపీలు అన్కంట్రోల్డ్గా ఉండడానికి కూడా చాలా అధిక అవకాశం ఉంటుంది. సో అందుకని ఈరోజు మనం ఈ గురక జబ్బు గురించి విపులంగా తెలుసుకుందాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ గురక జబ్బు అంటే ఏమిటి, అసలు ఇది ఎలా వస్తుంది, ఎందుకు వస్తుంది, దీన్ని నిర్ధారించడం ఎలా, నివారించడం ఎలా, నిరోధించడం ఎలా అనేది తెలుసుకుందాం. సో ఫస్ట్ గురక జబ్బు ఎలా వస్తుందో నేను మీకు విపులంగా చెప్తాను. సో ఈ గురక జబ్బునే అబ్స్ట్రక్టివ్ స్లీప్ యాప్నియా అంటారు. సో అసలు ఈ అబ్స్ట్రక్టివ్ స్లీప్ యాప్నియా గురించి తెలుసుకునేటప్పుడు స్లీప్ యాప్నియా అంటే ఏంటో తెలుసుకుందాం. స్లీప్ అంటే నిద్ర, యాప్నియా అంటే ఏంటంటే మనం పడుకునేటప్పుడు మన శ్వాస కొద్ది కాలం ఆగిపోవడాన్ని యాప్నియా అంటారు. ప్రతి మనిషి పడుకునేటప్పుడు నిద్రలో 1-2 సెకండ్స్ అనేది మన శ్వాస ఆగడం అనేది సాధారణ విషయం. కానీ ఎప్పుడైతే ఈ శ్వాస ఆగడం 10 సెకండ్ల కంటే ఎక్కువ ఉంటుందో దాన్ని యాప్నియా అటాక్ అంటాం. సో ఇలా శ్వాస నిద్రలో ఆగిపోవడాన్ని స్లీప్ యాప్నియా అంటారు. సో ఈ స్లీప్ యాప్నియా 3 రకాలుగా ఉంటుంది. మొదటిది ఏంటంటే బ్రెయిన్ నుంచి సిగ్నల్స్ రావడం వల్ల ఆగిపోతే దాన్ని సెంట్రల్ స్లీప్ యాప్నియా అంటారు. రెండవది మన వాయు మార్గంలో మెయిన్గా ఈ నాలుక వెనక భాగం నొక్కుకుపోవడం వలన, నాలుక వెనక్కి పడిపోవడం వలన కానీ మనకి గురక సౌండ్ వచ్చి ఊపిరి తగ్గిపోవడాన్ని అబ్స్ట్రక్టివ్ స్లీప్ యాప్నియా అంటారు. మనం ఎక్కువ మందికి చూసే గురక జబ్బు అనేది అబ్స్ట్రక్టివ్ స్లీప్ యాప్నియానే. ఇంకోటి ఏంటంటే మిక్స్డ్, అంటే ఇది central and obstructive sleep apnoea రెండు ఉండడాన్ని మిక్స్డ్ టైప్ అంటారనమాట. సో ఇందులో మనకి కామన్గా ఉండే అబ్స్ట్రక్టివ్ స్లీప్ యాప్నియా గురించి మొదటగా మనం విపులంగా తెలుసుకుందాం. సో అబ్స్ట్రక్టివ్ స్లీప్ యాప్నియా ఎలా వస్తుందో ఇప్పుడు నేను మీకు వివరిస్తాను. సాధారణంగా మనం పడుకునేటప్పుడు సో ఇది మనం నోస్ ద్వారా వెళ్ళే, నాసిక ద్వారా వెళ్ళే వాయు మార్గం, ఇది నోటి ద్వారా వెళ్ళే వాయు మార్గం. ఈ మధ్యలో దీన్ని సాఫ్ట్ ప్యాలెట్ అంటారు. సాధారణంగా ఏముంటుందంటే ఈ రెండింటి మధ్య గ్యాప్ ఎక్కువ ఉండడం వలన గాలి తనంతట అదే వెళ్తుంది. కానీ ఇక్కడ ఏం జరుగుతుంది, నోసు ద్వారా వెళ్ళేటప్పుడు ఈ టంగ్ వెనక్కి పడిపోవడం వలన ఈ సాఫ్ట్ ప్యాలెట్ బ్యాక్ సైడ్ అనేది అతుకుపోతుంది. సో అప్పుడు మనిషి నోటి ద్వారా గాలి తీసుకోవడంతో ఇది వైబ్రేట్ అయ్యి సౌండ్ వస్తుంది. ఆ సౌండ్నే స్నోరింగ్ లేక గురక అంటాం. సో ఇది ఇలా కుంచుకుపోవడం వలన వాయువు లోపలికి వెళ్ళడం తగ్గిపోయి ఆ మనిషికి బాడీలో ఆక్సిజన్ తగ్గిపోయి సడన్గా ఊపిరి ఆగిపోయి ఊపిరి ఆడినట్టు లేచిపోయి చెమటలు పట్టడం అది జరుగుతుందనమాట. ఇది అబ్స్ట్రక్టివ్ స్లీప్ యాప్నియా. అంటే ఈ వాయు మార్గాన్ని ఇక్కడ అబ్స్ట్రక్ట్ అంటే నిరోధించడం వలన దీన్ని అబ్స్ట్రక్టివ్ స్లీప్ యాప్నియా అని అంటారు. సో ఈ అబ్స్ట్రక్టివ్ స్లీప్ యాప్నియాకి గల కారణాల గురించి ఒకసారి తెలుసుకుందాం. సో ఈ అబ్స్ట్రక్టివ్ స్లీప్ యాప్నియా కారకాలను ఒకసారి చూసుకుంటే ముఖ్యంగా ఒబెసిటీ అంటే ఊబకాయం. సో ఊబకాయంగా ఉన్న వాళ్ళు వాళ్ళ టంగ్ వెనక ఫ్యాట్ ఎక్కువ చేరిపోవడంతో పడుకోగానే నాలుక వెనక్కి పడిపోతుంది. సో దానివలన వాళ్ళకి గురక వస్తుంది. రెండవది ఏంటంటే నిర్మాణాత్మకమైన అంటే స్ట్రక్చరల్ డిఫెక్ట్స్. మెయిన్ అందులో ఫస్ట్ ఏంటంటే రెట్రోగ్నాతియా, అంటే రెట్రో అంటే వెనక్కి ఉండడం, జ్ఞాతి అంటే ఈ దవడ. సో ఈ దవడెముక వెనక్కి ఉండడం వలన నాలుక వెనక్కి పడిపోతుంది. సో ఇలాగుండే పేషెంట్స్కి గురకొచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. రెండోది మ్యాక్రోగ్లాసియా, అంటే టంగ్ అనేది చాలా పెద్దగా ఉంటుంది అనమాట వీళ్ళలో. సో టంగ్ పెద్దగా ఉండడం వలన పడుకునేటప్పుడు ఆ టంగ్ వెనక్కి ఫాల్ అయిపోతుంది. ఇలా టంగ్ పెద్దగా ఉండడం వల్ల పడుకునేట్టు వెనక్కి ఫాల్ అయిపోయి వెనక్కి పడిపోయి వాళ్ళ ఊపిరి అనేది ఆగిపోతుంది. సో ఈ రెట్రోగ్నాతియా అండ్ మ్యాక్రోగ్లాసియాతో పాటు నెక్, ఈ మెడ అనేది సర్కంఫరెన్స్, ఈ చుట్టుకొలత చాలా ఎక్కువగా ఉన్న వాళ్ళలోను, నెక్ చిన్నది షార్ట్ నెక్ అంటే చిన్న నెక్ ఉన్న వాళ్ళలో ఈ గురక అనేది ఎక్కువగా వస్తుంది. దీంతో పాటు ఆల్కహాల్ తీసుకున్న వాళ్ళు ఆ ఎఫెక్ట్ బ్రెయిన్కి ఉండడంతో గురక ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. సైకియాట్రిక్ మందులు వాడిన వాళ్ళు కూడాను ఇది ఎక్కువగా ఉంటుంది. ఓల్డ్ ఏజ్ వాళ్ళు, నెక్స్ట్ థైరాయిడ్, అన్నిటికంటే ఇంపార్టెంట్ థైరాయిడ్ జబ్బు ఉన్న వాళ్ళకి ఇది ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. ఎప్పుడైనా ఒక పేషెంట్ గురక రీసెంట్గా గురక రావడం, వెయిట్ పెరగడం ఇలాంటివి ఉన్నాయంటే అది థైరాయిడ్, హైపోథైరాయిడ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి వెంటనే థైరాయిడ్ పరీక్ష చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో రెండవది ఏంటంటే కొన్ని రకాల మందులకి అలవాటు పడిన వాళ్ళు కూడాను ఈ గురకతో బాధపడుతుంటారు. సో అయితే ఇప్పుడు ఈ గురక యొక్క లక్షణాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. గురక యొక్క లక్షణాలు ఎలా ఉంటాయంటే first of all most important snoring, విపరీతమైన శబ్దం వస్తుంది. ఆ శబ్దానికి ఎదుటి వాళ్ళు ఇబ్బంది పడతారు కానీ ఆ పేషెంట్కి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఎప్పుడైతే ఈ గురక అనేది సాధారణ స్థాయి దాటి తీవ్ర స్థాయిలోకి వెళ్తుందో అప్పుడు ఆ పేషెంట్ రాత్రిపూట సడన్గా లేవడం, గొంతు మీద ఎవరో నొక్కేసినట్లు ఉండడం, లేకపోతే ఎవరో పిల్లోతో మొహాన్ని అదిం పెట్టినట్లు ఉండడం, ఊపిరాడకపోవడం, లేవడం, చెమటలు ఎక్కువ ఉండడం, గుండె దడదడ కొట్టడం, ఇవన్నీ కూడా రాత్రిపూట జరుగుతున్నాయంటే అది యాప్నియా అటాక్ అయ్యే అవకాశం ఉంది. గురక వల్ల తీవ్ర స్థాయికి గురక ప్రమాదకర స్థాయికి వెళ్ళినట్లు అర్థం. అలానే ఈ పేషెంట్లు మార్నింగ్ లేచిన తర్వాత ఇంకొద్దిసేపు పడుకుంటే బాగున్నట్లు అనిపించడం, లేచిన వెంటనే హెడ్ఏక్గా ఉండడం, చాలా వీక్గా అనిపించడం. నెక్స్ట్ డే టైమ్ స్లీపీనెస్, ఇది most important. Day time sleepiness అంటే పేషెంట్ అప్పుడే లేచి పేపర్ చదువుతుంటే నిద్ర రావడం, నెక్స్ట్ పేపర్ చదువుతుంటే నిద్ర రావడం, ఇంకా బండి మీద వెళ్తున్నప్పుడు ఆ చల్లటి గాలికి వాళ్ళకి నిద్ర వస్తున్నట్లు ఉండడం, లేకపోతే కారు తీస్తుంటే నిద్ర వస్తూ ఉండడం, సాయంత్రం ఇలాగ మధ్యాహ్నం భోజనం చేయగానే నిద్ర వస్తుండడం, దీన్ని డే టైమ్ స్లీపీనెస్ అంటారు. స్నోరింగ్లో ఈ అబ్స్ట్రక్టివ్ స్లీప్ యాప్నియాలో గురక జబ్బులో డే టైమ్ స్లీపీనెస్ ఉందంటే మీరు చాలా ప్రమాదానికి దగ్గరగా ఉన్నారని అర్థం. చాలా వరకు రోడ్ యాక్సిడెంట్స్ అన్నీ కూడాను ఈ డే టైమ్ స్లీపీనెస్ వల్లనే జరుగుతున్నాయి. సో అలాంటి ఇబ్బంది ఉంటే మాత్రం మీరు వెంటనే డాక్టర్ని కలవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో ఈ లక్షణాలతో పాటు ఇంకా నోరు ఎండిపోవడం, గొంతు నొప్పెట్టడం, జ్ఞాపక శక్తి తగ్గిపోవడం అండ్ దేని మీద కాన్సన్ట్రేషన్ చేయకపోవడం అనేది దీని ఇంకొక లక్షణం. సో గురక జబ్బు ఇప్పుడు చాలామందికి డౌట్ వస్తుంది. ఇప్పుడు మీరు అంత పెద్దవాళ్ళు చెప్తున్నారు కదా, చిన్నపిల్లల్లో కూడా చాలామంది గురక ఉంటుంది కదా, ఇది ఏమిటని. చిన్నపిల్లలు ఎప్పుడైనా గురక ఉంది అంటే అది టాన్సిల్ అండ్ ఎడినాయిడ్ వాటి వల్ల రావడానికి మా 95% అవకాశం ఉంది. మీ పిల్లలు ఎవరైనా నోరు తెరిచి పడుకున్నా, గురక పెట్టి పడుకున్నా అది ఎడినాయిడ్ వల్లే అయ్యే అవకాశం ఉంది కనుక మీరు వెంటనే దానికి చికిత్స తీసుకోవాల్సిన అవసరం చాలా చాలా ఉంది. సో ఇప్పుడు ఈ గురక జబ్బు గురించి చెప్పారు. సో ఈ గురక జబ్బు మనల్ని ఎలా ఎఫెక్ట్ చేస్తుంది అనేది మీ అందరికీ అనుమానం రావచ్చు. సో గురక జబ్బు ఉండేటప్పుడు బాడీలో ఆక్సిజన్ తగ్గిపోవడం, అది గుండె మీద ఎఫెక్ట్ చూపించడం, అలాగే బాడీలో కొన్ని రకాల విష పదార్థాలు చేరడం వలన బీపీ పెరగడం, సాధారణంగా బీపీ ఉన్న వల్ల కంట్రోల్ లేకుండా ఉండడం, షుగర్ అనేది కంట్రోల్ అవ్వకపోవడం, షుగర్ కూడా ఎక్కువై ఉండడం, గుండెపోటు, పక్షవాతం, సైకియాట్రీ డిజార్డర్స్ ఇవన్నీ చాలా ఎక్కువ వస్తుంటాయి. సో గురక జబ్బు ఉన్న వాళ్ళు మాత్రం ఈ లక్షణాలు రాకముందే జాగ్రత్త పడడం చాలా ఇంపార్టెంట్. సో ఇప్పుడు గురక జబ్బుని ఎలా నిర్ధారిస్తాం? గురక జబ్బు నిర్ధారించేది ఒకటి లక్షణాలు అయితే, రెండవది స్లీప్ స్టడీ, దాన్ని స్లీప్ టెస్ట్ లేదా పాలీసోమ్నోగ్రఫీ అంటారు. ఈ పాలీసోమ్నోగ్రఫీ అంటే ఏమిటంటే మన బాడీలో నిద్రపోతున్నప్పుడు మన కొన్ని రకాల లీడ్స్ని, అంటే చిన్న చిన్న లీడ్స్ ఉంటాయి, వాటిని చెవి మీద, కంటి మీద, next pulse oximeter, BP cuff కట్టి నిద్రలో ఏ స్టేజ్లో ఉన్నాం, సో ఏ స్టేజ్కి వెళ్తున్నాం, సో నిద్రపోతున్నప్పుడు మన కళ్ళు మూమెంట్ ఎలా ఉంటున్నాయి, మన బాడీలో ఆక్సిజన్ ఎంత ఉంటుంది, మన హార్ట్ రేట్ ఎంత పెరుగుతుంది, ఎంత తగ్గుతుంది, మన పల్స్ రేట్ ఎంత పెరుగుతుంది, ఎంత తగ్గుతుంది, సో ఎటువంటి మజిల్ మూమెంట్స్ ఉన్నాయా, బ్రెయిన్ ఏమైనా ఇబ్బంది పడుతుందా, బాడీలో గొంతులో అడ్డంకులే ఉన్నాయా, ఆక్సిజన్ సడన్గా తగ్గిపోయి గుండె ఏమైనా ఎఫెక్ట్ అవుతుందా, ఇవన్నీ ఒక రాత్రి రీడ్ చేస్తారు. సో ఈ స్లీప్ టెస్ట్ అంటే ఏంటంటే పేషెంట్ని ఒక రాత్రి మనం పడుకోబెట్టి సాధారణ నిద్రలో అతను వెళ్ళిన తర్వాత ఈ లీడ్స్ అన్నీ పెట్టి ఈ రీడింగ్స్ అన్నీ చూస్తాం. రీడింగ్స్ చూసిన బట్టి ఎంత ఆక్సిజన్ పడిపోతుంది, ఎంత ఇబ్బంది పడుతున్నాడు, బ్రెయిన్ ఎంత స్ట్రగుల్ అవుతుంది, స్లీప్లో అన్ని స్టేజ్లకి వెళ్తున్నాడా లేదా, కాల్ మూమెంట్, లెగ్ మూమెంట్స్ ఎంత ఇబ్బందిగా ఉన్నాయి, ఇవన్నీ చూస్తారు. దాన్ని బట్టి ఆ సివియారిటీ అనేది చూసి ఒకవేళ ఇబ్బంది ఎక్కువ ఉంటే తర్వాత సిప్యాప్ అనే మిషన్తో దాన్ని టైట్రేట్ చేస్తాం. సో ఇది తగ్గించగలమా లేదా, సో సిప్యాప్తో అది ఎంత, సిప్యాప్ అనేది ఒక మిషన్, ఎంత బాగా తగ్గుతుంది అనేది చూస్తాం. ఇదంతా కూడా sleep test. So sleep test అనేది ఒక 2 రాత్రులు చేయవలసిన పరీక్ష, ఒక గంటలో 2 గంటలు చేసే పరీక్ష అయితే కాదు. సో అయితే స్లీప్ టెస్ట్ చేసేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? స్లీప్ టెస్ట్ చేసేటప్పుడు కూడా ఒక 2 రోజుల ముందు ఆల్కహాల్ తీసుకోకూడదు, స్మోకింగ్ హ్యాబిట్ ఉంటే మానేయాలి. నెక్స్ట్ బ్రెయిన్ మీద పనిచేసే మత్తు మందులు కానీ సైకియాట్రిక్ మందులు కూడా ఆపాలి. నెక్స్ట్ ఫ్రెష్గా స్నానం చేయడం, నెక్స్ట్ ఎటువంటి స్ట్రెస్ లేకుండా ఉన్నప్పుడు మంచి నిద్రలో ఉంటే ఆ టెస్ట్ అనేది కరెక్ట్గా వస్తుంది. సో ఈ స్లీప్ టెస్ట్ అనేది ఇలా లీడ్స్ అన్నీ పెట్టి బాడీకి, సో బీపీని, నెక్స్ట్ హార్ట్ రేట్ని అన్నిటినీ కూడా రికార్డ్ చేస్తారంట. చేసి అవి చూసి దాన్ని బట్టి సివియారిటీని మనం నిర్ధారిస్తాం. సో ఇదే కాకుండా ఇంకా ఈ గురక ఉన్న పేషెంట్లు థైరాయిడ్ పరీక్ష ఒకటి చేసుకోవాలి. నెక్స్ట్ లిపిడ్ ప్రొఫైల్ అంటే మన బాడీలో ఎంత కొలెస్ట్రాల్ ఉంది, ఎంత ఫ్యాట్ ఉంది, దాన్ని బట్టి కూడాను అది మనం జాగ్రత్త పడుతూ ఉండాలి. సో దాన్ని బట్టి కూడా మెడికేషన్స్ కూడా కొన్ని వాడాల్సి ఉంటుంది. అలానే ఇప్పుడు ఈ పేషెంట్స్ని ఎలా ట్రీట్ చేయాలి, సో ఎటువంటి ట్రీట్మెంట్ వీళ్ళకి అందుబాటులో ఉంటుందో చూసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ గురక ఉన్న పేషెంట్లకి అండర్లైయింగ్ డిసీజ్ అంటే కొలెస్ట్రాల్, ఫ్యాట్లు కానీ ఎక్కువ ఉన్నా లేదా థైరాయిడ్ ఉన్నా, ఎటువంటి హార్మోన్ సంబంధించిన జబ్బులున్నా వాటిని ఫస్ట్ క్లియర్ చేయాలి. వాటిని రెక్టిఫై చేసిన తర్వాత వాళ్ళు సాధారణ నిద్రలోకి వెళ్ళడానికి సిప్యాప్ అనే మిషన్ వాడతారు. అంటే కంటిన్యూస్ పాజిటివ్ ఎయిర్వే ప్రెషర్, అంటే కంటిన్యూస్గా మనకు ప్రెషర్ ఇవ్వడం వలన మన నాలుక అనేది ఓపెన్ అయి ఉంటుంది. ఆ మిషన్ ఈ విధంగా ఉంటుందన్నమాట. సో ఈ మిషన్ ఇక్కడ మనం ప్రెస్ చేసుకొని దీని ద్వారా ఎయిర్ వచ్చి దీనికి మాస్క్ ఉంటుంది. ఈ మాస్క్ ద్వారా ఏమో పేషెంట్ యొక్క ఫేస్కి వెళ్తుంది. ఫేస్కి వెళ్ళి వాళ్ళ నాలుక ఓపెన్ అయ్యి నిద్రలో అన్ని స్టేజ్కి వెళ్ళినట్లు ఆ యాప్ని అనేది ఆక్సిజన్ పడిపోవడాన్ని అది తగ్గిస్తుంది అనమాట. సో ఈ సిప్యాప్లో ఆటో సిప్యాప్ అని ఉంటుంది. అంటే మీకు ఎంత ప్రెషర్